అలల సిరిలోకి చేసింది నవ్వులే మణిమాణిక్యాలా. అరే చీకటి ఎలగనే బాబు
కన్నులే మరగని దీపాలు.
ఏలాలి ఇంతకు ఇంత ఇంటికి కూడా ఈగ ఏలాలి జగమంతా ఎప్పటికైనా. పలలే జాబిల్లి జాబిల్లి లాలా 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 లాలా. బిడ్డ నిన్ను చూడబోతా ఎంత ముద్దు ఉన్నావా, నన్ను కన్నా నా తల్లి అద్దిరామా సిలికరా. బిడ్డ ఏసీలోన బిడ్డ నువ్వు ఐసు గడ్డవే, బిడ్డ ఎండకెత్తే నా బిడ్డ కరిగిపోతవే. గట్ల అంటావా గట్లనా బిడ్డ నీకంటే నాకు ఎవరు నాకు ఎవరున్నారా, బిడ్డ నీకు ఎవరున్నారా? పొద్దుగా పొద్దుగా అరే మెరుగతోగా తీయరా గద్దలు దాటి కనుక నేను బిడ్డకు సంబరపడ్డా ఉన్నాడే అమ్మా. అరే రే ఆ రోజు కనుక రే బ్రాహ్మణ తీసుకొచ్చి ఆసుడు గుర్తుని పెట్టిండే అమ్మా.
తల్లి అంటాన్ని వచ్చిన బ్రహ్మల కళ్ళ వాళ్ళు చూస్తుంది.
బామా బ్రాహ్మణ తీసుకొచ్చిన ఇక పెద్ద బ్రాహ్మణయ్యా, ఇక రెండో బ్రాహ్మణయ్యా, ఇక మూడో బ్రాహ్మణయ్య, నాలుగో బ్రాహ్మణ, ఐదో బ్రాహ్మణయ్యా, అవి ఆరో బ్రాహ్మణయ్యా, ఆయన కూడా బ్రాహ్మణయ్యా.
ఏరి వాళ్ళ బ్రాహ్మణులంతా కన్నాడు. నానా కూసండి కూసండి కుర్చీ పీటల కూసండి బ్రాహ్మణయ్య,
నీ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా పైనారా బ్రాహ్మణయ్యా
వరగండి బ్రాహ్మణయ్య,
బ్రాహ్మణయ్యా తగ్గితా అయింది
అయ్యా వరగండి బ్రాహ్మణయ్య, ఉరగమెత్తల పైన వరగండి బ్రాహ్మణయ్య.
బ్రాహ్మణయ్యా. ఇక కొంచెం ఉన్నాయి తెల్లని వరకు ఉన్నాయి అయితే అట్టున్నాయో
అయ్యా జన్మనామం చూసినా బిడ్డ పేరు పెట్టారా, జన్మనామం చూసినా నేను కన్నా బిడ్డగానే పట్టంగా పుట్టే, పల్లె కన్నా పుట్టా, తమాల కన్నా, రాజ్యం దేశం కన్నా పుట్టిందా, ఎవరికన్నా పుట్టిందా నాయన, తల్లి కన్నా పుట్టిందా, మేనమాల కన్నా పుట్టిందా అయ్యా నాయనా. నా బిడ్డ పేరుడు అయ్యా జన్మనోసి పేరు పెట్టమంటుంది.
ఆయన కన్ను తల్లి కాదు అమ్మా నాయమ్మా. అరే సుభద్రదేవి కనుక అప్పుడు ఏమన్నది? అయ్యా పెద్దలారా, నా బిడ్డ రాజ్యం గండన పుట్టిందా, దేశం గండన పుట్టిందా, పల్లె గండ పుట్టిందా, పట్టం గండన పుట్టిందా? అయ్యా కొంతమంది ఏమంటారు అయ్యా, మరి పోరు పుట్టింది, ఆ పోరు పుట్టింది మేనమా మింగే కొంతమంది మాట్లాడతారు. కొంతమంది ఏమంటారు, మరి పునగాడు పుట్టిండు ఆ అమ్మని మింగే కొంతమంది మాట్లాడతారు. అదే జన్మనామం చూసి నా బిడ్డ పేరు పెట్టమని అచ్చిన బ్రాహ్మణుల కనుక కనతలు ఎప్పుడు చెప్పింది అమ్మా? వచ్చిన బ్రాహ్మణులు ఒక్కసారి పంచగల కట్టగల పాలెత్తలు కడిగి ఆ కళ్ళవారు వస్తే అరే రే మరి ఆ తల్లి తల్లి నుడితో పచ్చి బాలంతా పసిపిల్ల తల్లి. అరే రే జన్మనామం ఎట్లా వచ్చిందయ్యా? ఈ బిడ్డ కనుకనేమి తల్లి గండన పుట్టిందే అమ్మా. ఏమంటే చెప్పుది కాదు బిడ్డ సుభద్రాదేవి. అప్పటికిప్పటికన్నారు బిడ్డ, పాంగడితే మందున్నది, తేలిగడితే మందున్నది, అరవై ఆరు రోగాల మందున్నది, మన రోగాని మందు లేదు కాదే బిడ్డో. అరే తల్లి పచ్చి పాలంతా పసిపిల్ల తల్లి. అయ్యో తల్లి, ఈ బిడ్డ నీ గండన పుట్టిందంటే తల్లి కొడుకు పట్టి ప్రాణం ఎక్కడ పోతాను? అచ్చరి ప్రాణం ఒకసారి నాలుగు కొరుకున్నారు. అరే రే మరి తల్లి నీ ఈ పొల్ల నీ గండన పుట్టిన తల్లి ప్రాణం పోతుంది కావచ్చా అని అచ్చరి బ్రాహ్మణులు కదా అప్పుడు అబద్ధం వాడు అప్పుడు ఏమన్నారు? మరి అమ్మా ఈ బిడ్డ రాజ్యం గండన పుట్టలే, దేశం గండన పుట్టే, పల్లె గండన పుట్టలే, పట్టణం గండన పుట్టలే, మంచిగా జన్మించిన అచ్చరి బ్రాహ్మణుకి అట్లా అబద్ధం ఆడింది. అమ్మా అమ్మా నీ బిడ్డ పేరు వెన్నెల రాణినేమో, అమ్మా నీ బిడ్డ పేరు
అమ్మాని బిడ్డ పేరు వెన్నెల రాణినేమో, అమ్మాని బిడ్డ పేరు
వెలిగేటి వెన్నెల లెక్క నీ బిడ్డ ఉన్నది, నీ బిడ్డ పేరు కనుకనేవి వెన్నెల రాణి పేరు పెట్టిందే అమ్మా. ఇక వెలిగేటి వెన్నెల వెన్నెల లెక్క ఉన్నదా,
వెలిగేటి వెన్నెల వెన్నెల లెక్క ఉన్నదా,
అయ్యో నీ బిడ్డ పేరు రా వెన్నెల రాణి అనే.
నీ బిడ్డ పేరేనా వెన్నెల రాణి.
ఇక మారింది మారింది కొప్పూరు మారింది.
మారింది మారింది కొప్పూరు మారింది.
కొప్పూరు ఎందుకు మారిందంటే ఒక అప్పుడు సప్పట్లు బాగా కొట్టేదే అవ్వా, ఇప్పుడు ఇక సప్పట్లు కొట్టలేరు బాబా. సప్పట్లు కొట్టువాడు కొట్టాలి, కొట్టకుంటే మన చేతి మళ్ళీ జ్వరం మనం ముడతాం కాబట్టి చేతి కొంకర పెట్టుకొని ముడతావు. ఇగో చెయ్యి చూస్తుంది, ఈ చేయి చూస్తుంది, దేకి సపారా ఈ సిలిక్కు అయ్యా బాబా. పట్టక పట్టక పరిచయం పట్టిందనుకో, ఇగో చెయ్యితో జ్ఞానాలే, ఈ చేతితో జ్ఞానాలే, ముక్కులకే శివుడి అర్థం నాకన్నే అవా.
పొద్దుగా లేచి చీపురు కట్టబట్టి ఆకులు అలుగుదల్లరా దేకి సపారి ఇదే ఇదే సుత్తది, ఇది ఇటు చూస్తుంది అవ్వా. సంక్రాంతి పండుగ సాకినాలు పోయ్యరావు, గ్యారెలు చేయరాదు, మడుగులు చేయరాదు. ఈ దేకి సపార ఈ సిల్క్ అయ్యా అటువంటి కనుక దేకి సపార ట్రాక్టర్ లోడ్ చేస్తా ఉసుకనే అవ్వా. అటువంటి కనుక గోపాలపార గోలప గోపాలపురం వాళ్ళు తీసుకుపోయి ట్రాక్టర్ పెట్టి కనుక దేకి సపార మొత్తం ఉసుక నింపవచ్చునే అవ్వా. అయ్యో ఆరామ ఓ రామ, అయ్యో జపతి రామ, ఆరామ ఓ రామ, అటు ఏటో
అటో ఇటో మా లేడీస్ మా పట్టణ బాయి సొంత ప్రవేశించల కింద కుది పెట్టుకుంటల్లా.
నా పిల్ల మొత్తం చూస్తాంది. కొట్టువాడికి వెంకటేష్ కొట్టద్దా, వెంకటేశు వెంకటేష్ ఏం కొట్టాను జారి వారికి ఆరు నెలలు అవుతాను, ఆయన ముళ్ళ మూడు దారుకుంటాండే. ఆయన మొత్తం ఆయన తర్వాత కుల్లా అయిపోయింది. మరి అటువంటి కనుక పొద్దుతే మొగల పాన ఆజ్ఞలు ఉండదు. నైన్టీ తొర్రాకం మాట్లాడతారు, కోటి తొర్రాకం మాట్లాడతారు. మినకి నిన్న రాత్రి కనుక మల్లర కాడ కజ్జెత్తున్నావు, ఆ మల్లర కాడ ఇంచాలన్నాడు. ఈ టైం బాగా తాగొచ్చు జై కథ బంద్ చేయి అన్నాడు. ఎందుకు బంద్ చేయాలని మేము అన్నాం. వాడు పొద్దున నాకు భూ పెట్టలే అంటాడు. మరి భూ పెట్టకుండా మీరేం చేయాలంటే చల్ బంద్ చేయి అంటాడు. అయ్యా నేనేం చేయాలి, చల్ బంద్ అంటాడు. బంద్ అనకపోతే మేం చేస్తాం మరి మా ఇంటి అల్లుడు వాడు వాడే కథ చెప్పిస్తాడు, చల్ బంద్ అంటాడు. మళ్ళా వాడే బంద్ అన్నప్పుడు మేం చేయించా డబ్బులు ఇచ్చే కథకి డబ్బులు ఇచ్చే వాడాట కథ బంద్ పెట్టే కూర్చోమంటాడు. మీరు కూర్చున్నావు సపరే కూర్చున్నా చెప్పాలంటే ఆగరాదవా మీరు పని చేయి చల్ బంద్ అంటాడు. అవసరమా నేనన్నా వాడు కనుక ఆకలి అవుతుంది అన్నాడు. భూ వేసుకొచ్చి అయ్య మెండ్రగా ఆగిండు. అయ్యా అడుగులు అడుగులు వేసుకుంటా అడుగులు అడుగు వేసుకుని అత్తాడు బాగా దాగిండు అయ్యకు. అయ్యలు కూర్చుని కూర్చుని పెట్టిండ్రు, ఇత్తా రెండా బగార పెట్టిండ్రు, ఐదు గంటల తురుకలేసిండ్రు అయ్యకు. ఐదు గంటల తురుకలేసి అయ్య తినువాని కొరక ఇత్తారిత్తర ముందర పెట్టిండు. ఏయ్ బాగార పొద్దుతానికి బాగార పొద్దున నాకు ఎందుకు పెట్టలే అంటాడు. అరే అందరూ పెట్టే బాగా నీకు పెట్టే దాసుకు తిన్నామంటాడు. తిని బిడ్డాడు వాడు ముందర తినద్దు, తిని కొడుకాని వాడు ముందర తిని తినరా కొడుకా అంటే వాడు అన్నం కలుపురా తినరా కొడుకా. వాడు పసిపిల్లడు, వానికి అన్నం కలిపే మనం. వాడు బాగా తాగిండే ఏ ఎక్కడ కలపత్తాంది అన్నాడు. చెయ్యి పెట్టిండు. ఇక చెయ్యి అటుపో తింటా అంటే ఇటుపోయి అంటా చెయ్యి కిందనే కలుపుతాండే. అవ్వో వాడు ఇస్తారా అన్నం కలుపురా కొడుకు అంటే వాడు కింద కలుపుతాండే. అవ్వా ఆ గట్టుంటుందవ్వా. మరి అటువంటి కనుక గట్టుంటుంది తల్లురాలను చక్కని బ్రాహ్మణుల బ్రాహ్మణులం తల్లి, మేము బ్రాహ్మణులం తల్లి, అవతారం పోతా పట్టుకోపోతాం అన్నరే అమ్మా.
మన వచ్చిన బ్రాహ్మణుల తల్లి ఆ ధనమిచ్చి గోధనం ఇచ్చి సంకదోలు నింపి సాగనంపుకున్నది. సర్వ తపల కంచి సాగనంపినాక కళ్యాణ మేడల్లా కన్నా తల్లిగా ఇరవై ఒక్క రోజు నాడు బంగారు తులవారం కట్టి తులవారం చూసినావా కన్న పిల్లి బిడ్డనెత్తనా అని. అమ్మా దాసిలారా తొట్టి కట్టినారమ్మా, తొట్టి చుట్టూ ఏం పూలు పెట్టిండు
తొట్ట కట్టేసామమ్మా, పిచ్చి పూలు కట్టేశాం.
మీరే పిచ్చిలాంజరా, మీరే పిచ్చిలాంజరా, ఇది పిచ్చి పులి ఆడపోతే మంచి పులి ఆడతారే.
ఏంద్రా అవో నీ ఎత్తు వల్ల అస్తుస్తావయ్యా.
ఓ నీ అత్త గుర్ర నీ గుర్ర ఎడువా.
ఏ ఇదే ఇదే అంటే బాడకావు తల్లి దొరసారి.
దాసి, మీ దాసోళ్ళ పాటలు మంచిగా ఉంటాయట.
ఏ గానకోలే తీత రాగం తిప్పుతా రోగం ఏందనికి అట్టి మామూలే అనుకుంటారా? తెల్ల బియ్యం కర్రసోల కట్టుకొని మా పాట అంటే పాట.
ఒక పాట ఒక పాట పాడలమ్మా.
అక్క
ఓ నీ అక్క మీద కుక్క లెక్క పో.
అక్క
ఏంటి చెల్లె?
ఏమో ఏమో అక్క అన్నప్పుడు ఏం చెల్లి అని అక్క అంటే ఏ అని అన్న పందిరాక అక్క అన్నప్పుడు ఏం చెల్లి అని మాట్లాడాలి. అక్క అన్నాడు ఇవాళ కూడా రేపు పెడుతుంది అది. అక్క అంటే ఏ అక్క
ఏంది
ఏంటిదిరా?
నువ్వు ఎడుకు పెద్ద, జోడుకు పెద్ద, పాండి ఎర్ర పెద్ద, పట్ట వంచాని పెద్ద ఒక పాట వాడు.
నువ్వే పాడు.
నువ్వే వాడు రాదురా, నువ్వే వాడు.
నీకేమైందే?
ఏ నా పాడంత గెగ్గలు గెగ్గలు బొందులు బొందులు అవుతుంది.
అయ్యో అరచిన పాచిన ఎప్పుడు కావాలా?
ఓ డోల్ తామ్మి మంచిగా కొట్టురా.
ఏ అందంగా మనిషి
దగ్గర దంచుకుంటా నిన్ను.
నీ డోలు కొట్టే సాత నన్ను ఎప్పుడు కొడతావురా?
నాకు అద్దు ఎర్ర తాపుతూ నిన్ను కొట్టు కొట్టు అనుకో నిన్ను.
అంతేనా? లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి
గాన కోగిల చూడండి
లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి
ఏందాది గాన కోగిల
శ్రీరామ చిక్కొల్ల లాలి పొన్న లాలి
పన్నా కాకరలో లాలి
చిలుక పెట్టల్ల లాలి శ్రీరామ వారు లాలి
శ్రీరాముల వారు లాలి. అలాగే ఎస్కింది
మీ మామ వస్తాడో లాలి పోతావా బిడ్డో
ఆగురి సైలెంట్. గాన కోగిల
మామకు నాకైనా లాలి మాటలేలేమో లాలి మీ అత్త వస్తుంది లాలి పోతావా బిడ్డ లాలి ఈ అత్తకు నాకైనా లాలి అసలే పాడాది లాలి
మాట్లాడే పోతావా నాకైనా ఇప్పుడు నిమిషం ఆగు.
నీ మొగడత్తండో లాలి పోతావా బిడ్డో లాలి
చూడు గాన కోగిల
మొగ నాకైనా లాలి ముఖ చూపులేవో లాలి.
మొగలికి నాకైనా లాలి మొగతో పోలేవు లాలి.
నీ మిండడత్తండో లాలి పోతా.
ఓ ముండ గదేనా నీ పాట?
ఓ నీకేమెరక
గట్లే పడతారా నా బిడ్డ? ఎంత పుట్టిన రోజులు అవుతుంది, మొగడన పడితే, అత్త పడితే, మావన పడితే, లాస్ట్కి బూతులు మాట్లాడబడుతుంది.
మా సుద్దరు పాటలు.
అత్తెవోవు మావత్తెవోవు మింగ సరిచని అన్నగా ఇంకో ఇవడొత్తాడు ఇదా పాట నీ అన్న పందిరాక అందంగల్లా పాట పడతా పొల్లడు గాడి కోరిక వస్తాయి అనుకున్నావు.
ఏ ఏ ఏమంటుంది ఇది? ఏమంటుంది?
నీ మొగడు వస్తాడు ఇదే పాట పడితే ఏ పాట ఆ రంగం మూడు సార్లు నీ పాట విని మా అన్ను అయ్యా. ఇగో తింటే గారెలే తినాలి, ఇగో ఇంటే ఇంకా అయిపోదాకానే వినాలి. మధ్యలో వచ్చి మధ్యలో వేసిపోయిన కథ ఏమైనా అర్థమవుతుందా? అయిపోయేదాకా ఇన్ని కథ అర్థమవుతుంది. ఏ మధ్య వచ్చిపోయి ఏ ఏం కథ రాపరే మళ్ళీ వేసిపోతారు. కథ అయిపోయేదాకా ఇన్ని కథ గురించి అర్థమవుతుంది. ఆ కాదా? ఏం పాట కాదా పాట సరిచని ఎవరు
అంటే గెగ్గలు గెగ్గలు నేను ఒకసారి నువ్వు సాంగ్ చేయక్క.
నాడు నాడు ఆయన పాట ఆగ్గలేదు. అగో తెల్లంతా తెలికత్తాడు. ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ సీరా ఉయ్యాలో రామ రామ నంది ఉయ్యాలో రామ ఉయ్యాలో ఇక భూమిన ధరడు ఉయ్యాలో బండారి పోసి ఉయ్య డీజే డీజే ఇక భూదైన పడ ఉయ్యాలో బుగ్గల వీరమ్మ ఉయ్యాలో ఒక్కటి భువే సందమామ రెండు జామల గేరు మార్చారు. ఇక రెండు సింహనే సందమామ ఐదు జామల సందమామ ఉయ్యాలో అల్లి బిల్లి గారు ఉయ్యాలో దొంగల్లి గారు ఉయ్యాలో ఇక అల్లి బిల్లి గారు ఉయ్యాలో ఇక మీరు పట్టాడు ఉయ్యాలో మీ అత్త దానికి బాబా ఇక నాదో జగ్గరు జగ్గరు దాంతో బొందలు బొందలు అప్పటికి ఇప్పటికి అన్నారమ్మా కన్న తల్లి వార్త కడవలు మెచ్చురు అన్నారు. ఇక దాంతో దుబ్బ దుబ్బ బాబా నాకు ఇటే కళ.
అలల కట్టింది బట్ట కాళ్ళి మురిగి కన్నది కడుపుగల ఎవలగా బిడ్డలు వాళ్ళు పాడుకోనే. కాకి పిల్ల కాకి ముద్దు, పిట్ట పిల్ల పిట్ట ముద్దు, ఎవరు అన్న బిడ్డ వారికి ముద్దడ కొడ చూసిన పిడవంకన్నాడు చూసిన నడవంకన్నట్టు నీ బిడ్డకే వంకలేదు, నువ్వు పాటలు వాడవన్నరా అమ్మా. జోతుతానన్నా జోతుతానన్నా దుబాలకుందా, అయ్యో జోతుతానన్నా ఎడవాకు నా బిడ్డ, ఎడవాకు నా బిడ్డ, ఏంటి నా బిడ్డ, అయ్యో ఎడవకు నా బిడ్డ, ఎడిసేటి కళ్ళల్లా ఎడిసేటి కళ్ళల్లా ఎండి నీళ్ళలా, అయ్యో ఎడిసేటి కళ్ళల్లా
ఎడిసడి కళ్ళల్లా
ఏ మోసి కొందురా ఏ మోసి కొందురా ఎండి ఉయ్యాలా, నీకు ఏ మోసి కొందురా
ఏమోసి కొందురా
పాలు పోసి కొందు పాలు పోసి కొందు పడి ఉయ్యాలా, అయ్యో పాలు పోసి కొందు.
లంజ వంగు
అట్టట్ట పోయేటి అట్టట్ట పోయేటి వరద పల్లా, అయ్యో అట్టట్ట పోయేటి అవి నా బిడ్డకు అవి నా బిడ్డకు పూల తట్టల్లా. ఓ ముట్ట
అయ్యో ఓ పడా లోపల కూడా ఏడపోసుగా ఏడిపోతా పాడి.
పోరి చీర పోతుంది కాదే, రంగుంటే చీర పోనా లంబడి.
ఏం చీర అది?
ఇదా సువర్రంగ్ బద్మాస్ కొంగు చూడు.
ఓ పోరి సీర సింగ్ బద్మాస్ కొంగే
సువర్రంగ్ బద్మాస్ ఏంటా
సీర సింగ్ బద్మాస్.
ఏ భారీ ఏ చెప్తా తీసుకురాచి
అలలా బిడ్డ నల్ల ఎత్తుకున్నదా రాజరారా, బిడ్డ నల్ల ఎత్తుకున్నదా రాజరారా, రాజరారా రాజరారా నాకు ఎవరున్నారో రాజరారా. బిడ్డను చూడవద్ద గంట ముద్దుగా ఉన్నదమ్మా. పొడితే పొద్దు అనుకున్న బిడ్డకి ఏమనకలేదు. వాడవిలో కళ్ళ కర్రరేఖ పళ్ళ పంచత్రి బొడ్డ బో కర్రరేఖలు ఉండాలనమ్మా. ఎడమ కొడుకు రెండు సార్లు పాలల్లా వట్ట పట్టినా ఇలా మొగలు పుడితే అరచేతుల మాత్రం మందం బిడ్డ కాలం మాత్రం మెడల మెత్తలు కలగాలి. అయ్యా చక్కని బిడ్డనమ్మా,
మీ ఆట మీ పాట నా ఏరుగా పోయే లోట.
చక్కని బిడ్డ ఎత్తుకో సారు ముద్దులు పెడతా ఉన్నది.
చికెన్ బఠాలు చేపలే చూసుకో గీ గిట్టా రంగవా గీ చేప ఇది ఆకు దుబాయ్ తయారైంది. ఆకు దుబాయ్ ఏంది
బిడ్డ నీకన్నా ఎక్కువ
ఏ సంగీత ఏ తెల్లబల్ల ముక్క
నాకు ఎవరున్నారో తల్లి ఎత్తుకుని సమర ప్రద సంతోష వడబట్టినా ఆ తల్లి చూడు గరడు సనువాలు బట్టి అంత సెలవేటికొచ్చి కంచాలు అన్ని వేసుకో నన్ను ఎట్టిందిగా బిడ్డ అన్నం నిన్న బిడ్డనమ్మ.
కన్న తల్లి కనుక అంటే కనుక మూడు నెలల బిడ్డ దాస్తాను ఉన్న దినం కనుకనేమి మరి ఆ పచ్చి పాలన పసిపిల్ల తల్లి కనుకనేమి ఇక నీలాని కన్నుల్లా ఇక ఆడారి కన్నుల్లా మాయమ్మ అరే ఆడారి కన్నుల్లా పోతాది ఇక గురుకొట్టే తల్లి మాయమ్మ.
నా బిడ్డ.
అరే రే కన్న తల్లి కనుక బిడ్డ బిడ్డగా పుట్టిన బిడ్డ పక్కన వేసుకొని పండుకుంటా ఉన్నదమ్మా. యమలోకం యమధర్మరాజు కనుకనేమి చిత్రగుప్త కళ్ళ చూసిండాట. ఏమిట్రా యమదూతనాడు ఎలా వచ్చేవంత వాళ్ళు ఉన్నాడు ఎప్పుడు చెప్పినారు? అయ్యి ఇక్కడ కాదు అక్కడ కాదు శుభశీల పట్టిన రాజుల రాజు శుభశీల రాజు శుభశీల రాజు భార్య సుభద్రదే వచ్చేవంతున్నా ఎప్పుడు చెప్పిండే అమ్మ. యమధర్మరాజు కనుకనే గుర్ర మీద కొలు తిరిగి ఏమతున్నాడమ్మా. ఇక అడమాయమాయన లోయిల్లా పుట్టేనా ఇక గంటాటి యమధర్మమాయమ్మ. కన్న తల్లి కనుక నేమి గుర్రు కొత్త గుట్ట తల్లి మోత మోస కొత్త మోతుకు తేనెల్లా తల్లి కనుక సుభద్రదేవి ఎప్పుడు పుట్టిండే అమ్మా. అరే యో పాశం తీసేనా తల్లి వీణా వేసేనా ఇక యో పాశం తీసేనా తల్లి వీణా వేసేనా. ఏమిటి సుభద్రదేవి ఏమిటనుకున్నావు ఏమనుకు?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.